ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు.
బ్రాడీపేటలోని మాస్టర్ మైండ్స్ క్యాంపస్లో జరిగిన మెగా జాబ్ మేళాలో ఎమ్మెల్యే గల్లా మాధవి, స్కిల్ డెవలప్మెంట్ అధికారి సంజీవరావు, మాస్టర్ మైండ్స్ అధినేత మట్టుపల్లి మోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుందని చెప్పారు. దానిలో భాగంగానే పశ్చిమ నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు వందల మంది యువత ఈ జాబ్ మేళాలో పాల్గొన్నారని అన్నారు. ఈ మేళాలో దాదాపు ఇరవై కంపెనీలు పాల్గొన్నాయన్నారు. ప్రతి నిరుద్యోగి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జాబ్ రాని వారు అధైర్యపడాల్సిన పనిలేదని, వారిలో నైపుణ్యం పెంచేందుకు జిల్లాలో నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ నిరుద్యోగ యువత ఉండకూడదు, యువత సైడ్ ట్రాక్ పట్టి ఇటు గంజాయికి లేదంటే మాదక ద్రవ్యాలకి బలైపోకూడదు, వారు చక్కగా ఉన్నత శిఖరాలు ఎదగాలి అన్నదే ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. సో ఈరోజు విచ్చేసిన కంపెనీలకి అదేవిధంగా ఈ యువత అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వచ్చిన ఏ కంపెనీ కూడా మీరు అన్నట్టుగా ఈ బాండ్ సిస్టమ్ కానివ్వండి, లేదంటే ఈ టర్మ్ మనకి అగ్రిమెంట్ సిస్టమ్ కానివ్వండి లేదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరు పాల్గొని మంచి చక్కటి ఉద్యోగ అవకాశాన్ని పొందాల్సిందిగా కోరుకుంటున్నాను.
దేశం ప్రే దేశాన్ని ప్రేమించాలి, లేదా దేశాన్ని భారం కాకుండా ఉండాలి, లేదా దేశ సేవ చేయాలి అంటే మనం యుద్ధంలోనే పాల్గొనక్కర్లా, సైనికులై ఉండక్కర్లా, ఇంటికి భారంగా లేకుండా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేసినట్టు, ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేసినట్టు. సో అలాంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు స్కిల్స్ నేర్పించి జాబ్స్ కూడా ఇప్పిస్తున్నారు. సో ఆయనకున్నటువంటి కళని నెరవే నిర్వర్తించేటువంటి లేదా నెరవేర్చేటువంటి ప్రక్రియ ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేస్తున్నారు. చాలా క్యాషువల్గా ఒక మాట అన్నాం, సార్ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టారు కదా, దానికోసమేనా అంటే ఇరవై కాదు, ఇరవై అనేది అఫీషియల్, ఇరవై దాటి మనం ఇవ్వాలి, మనం ఎంతో బాకీ ఉన్నాం, ఎక్కువ మంది యూత్ మనకు ఓట్లేసి గెలిపించారు అన్నారు. సో నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత, వీళ్ళకు ఉన్నటువంటి పట్టుదల వల్ల ఇటు ఈ రోజున ఇటువంటి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా వచ్చింది.